జై శ్రీ హనుమాన్. ఈరోజు మన జీవితానికి శక్తి, ధైర్యం, విజయం ఇచ్చే హనుమాన్ స్వామి కథ. అంజనాదేవి మరియు వాయుదేవుని ఆశీర్వాదంతో జన్మించిన శ్రీ హనుమాన్ స్వామి బలం, భక్తి, జ్ఞానంకి ప్రతీక. చిన్ననాటిలో సూర్యుని పండు అని భావించి ఆకాశంలో ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. శ్రీరాముడి సేవలో తన జీవితాన్ని అర్పించిన హనుమాన్ రామభక్తిలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందారు. సీతమ్మను వెతుకుతూ లంకకు వెళ్ళిన హనుమాన్ రావణుని రాజ్యాన్ని దహనం చేసి రాముని విజయానికి మార్గం చూపించారు. లక్ష్మణస్వామి ప్రాణాలను రక్షించడానికి సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చిన మహావీరుడు హనుమాన్. ఆయన భక్తి, ధైర్యం, శక్తి మనందరికీ ప్రతిజ్ఞ. ఇప్పుడు శక్తివంతమైన హనుమాన్ మంత్రం చదువుదాం. ఓం హనుమతే నమః. ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 1కి 3 సార్లు చదవండి. అప్పుడు మీరు మంగళవారం రోజున పూజలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ మంత్రాన్ని చదివితే మీరు అనుకున్న కోరికలు అన్నీ జరుగుతాయని హనుమంతుడు చెప్పిన ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఉదయం 3 సార్లు, రాత్రిపూట 3 సార్లు జపిస్తే ఈ మంత్రంలో ఉన్న అనుభవం మీకు అర్థమైపోయి మీరు అనుకున్న గొప్ప కార్యాలు జరుగుతాయని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి 1కి 3 సార్లు. అందుకే దీన్ని లాంగ్గా పెట్టాను మంత్రం. ఈ మంత్రం ఒక విలువ మీకు కానీ తెలుసుంటే వీడియోకి ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన డివోషనల్ కంటెంట్లో అన్ని డివోషనల్ వీడియోస్ వస్తాయి కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే ఆరోగ్యం, విజయం కలుగును. జై శ్రీరామ్, జై హనుమాన్. లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, బెల్ ఐకాన్.